ఇటీవల ఓ స్క్రాప్ డీలర్ నుంచి 8 లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడినటువంటి పంజాబ్ కేడర్కి చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి నివాసంలో భారీగా డబ్బు, బంగారం బయటపడ్డాయి. మరి Central Bureau of Investigation CBI సోదాల్లో కళ్ళు చెదిరేటటువంటి ఆస్తులు బయటపడ్డాయి. పంజాబ్ డిఐజీ హరిచరణ్ సింగ్ బులార్ను అవినీతి కేసులో అరెస్ట్ చేసినటువంటి సిబిఐ. అయితే అతడి నివాసంలో డబ్బు, బంగారము, దాంతోపాటు రేంజ్ రోపర్ కారును స్వాధీనం చేసుకుంది. 8 లక్షల లంచం డిమాండ్ చేసిన ఆ సీనియర్ ఐపీఎస్ అడ్డంగా బుక్ అయ్యారు. ఏకంగా 5 కోట్లు నగదు, విలాసవంతమైనటువంటి కార్లు, నగలు, ఖరీదైనటువంటి వాచీలు, ఇట్లాంటివన్నీ భారీ అక్రమ ఆస్తులు బయటపడ్డాయి అతని దగ్గర ఆ నివాసంలో. ఈ కేసులో బులార్తో పాటు మధ్యవర్తిగా వ్యవహరించినటువంటి కృష్ణ అనేటటువంటి ప్రైవేట్ వ్యక్తిని కూడా సిబిఐ అరెస్ట్ చేసినటువంటి విషయం. కాబట్టి ఆయన ఇట్లా ఐపీఎస్ రేంజ్ ఆయన ఈ విధంగా చేయటం అన్నటువంటిది సరైనటువంటిది కాదు అనుకుంటున్నారు. నమస్తే.